హైదరాబాద్ బన్సీలాల్పేటలోని జబ్బార్ కాంప్లెక్స్ వద్ద తలసాని స్వయంగా ఆటో నడిపి డ్రైవర్ల సమస్యలు తెలుసుకున్నారు. ఎన్నికల ముందు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. రెండేళ్లయింది, ఇరవై నాలుగు వేలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లు తలుచుకుంటే ప్రభుత్వాన్ని స్తంభింప చేస్తారు. ఆటో కుటుంబాల ఉసురు కాంగ్రెస్ ప్రభుత్వం తగులుతుందని ఆయన మండిపడ్డారు.
ఆటో డ్రైవర్ల నుండి ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
కుమార్ భాయ్, కొద్దిగా ఆటో డ్రైవర్ వరకు ఉండండి.
ప్రతి ఆటో రోజుకి పదిహేను వందల నుండి వెయ్యి రూపాయలు సంపాదించేదన్న. ఇప్పుడు కనీసం ఐదు వందలు సంపాదించడం కూడా కష్టమైపోయింది. ఆ ఐదు వందలు కూడా పొద్దున్న నుండి రాత్రి పది గంటల కూలు అడ్డ మీద కూలోనికన్నా మాది ఘోరం అయిపోయింది. పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానని ఆశ కూడా ఉండే, ఆ ఆశ కూడా పోయింది మాకు.
డ్రైవర్కు పన్నెండు వేల చొప్పున లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు తెలంగాణలో.
హామీ ఇచ్చిండు.
అందరికీ కొన్ని కోట్ల రూపాయలు బాకున్నాడు ఆయన సీఎం రేవంత్ రెడ్డి. ఫస్ట్
అడిగో ఆగండి మధ్యలో పోకరి మీరు.
రెండు వందల యాభై నుండి రెండు వందల యాభై నుండి మూడు వందలు మూడు వందల రూపాయలు గ్యాస్, మూడు వందల రూపాయలు కిరాయి,
ఐదు లక్షలు ఐదు లక్షలు పర్మిట్ కలుపుకుంటే ఐదు నాలుగు లక్షల డెబ్బై వేలు వస్తుంది మొత్తం ఆటో.
పోలీసు వాళ్ళు కూడా చాలా ఎక్కువ అయిపోయింది అన్న. చాలాన్లు కొట్టు చాలాన్లు కొట్టేసి ఇక్కడ పడితే అక్కడ ఒక చిన్న లైన్ దాటితే లైన్ మాకేమో అది అడ్డ చూపెట్టమంటే చూపిస్తలేరు. లైన్ దాటంగానే చాలాన్లు కొడుతుంది. చాలాన్లు కట్టడానికే మాకు సగం జీతాలు కొడుతుంది.
ఒక్కొక్క ఆటోకి మూడు మూడు వేలు చాలాను, నాలుగు నాలుగు వేలు చాలాను అన్న.
ఆటోకి రెండు వేలు.
ఇదేనా మాది జీవితం? ఒక ఆటో డ్రైవర్కి ఏమైనా అయితే ఏం ఈ బాధ్యత ఏం? మా కుటుంబాలు ఏడికి పోవాలా? ఆటోలకు ఏమైనా అయితే మా కుటుంబాలన్నీ రోడ్ల
మరి చాలా మంది ఆటోలు అమ్మేస్తున్నారు అన్న.
మేము పెట్టేది సారనా, పెట్టేది బారనా. అయితే మా బతుకులు ఎట్లా ఉండాలా? మా పిల్లలు ఎట్లా చదువులు? మా ఏంది మా జీవితం?
ఇరవై నాలుగు వేలు బాకీ డ్రైవర్కి. ఫస్ట్ అవి ఇచ్చి మళ్ళా హైదరాబాద్లో ఓట్లకు తిరగాలి ఆయన.
కొంచెం కొంచెం కొంచెం.
ఫస్ట్ ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి ఆటో డ్రైవర్కు. ఆయన దమ్ము రోషం ఉంటే ఈ ఇరవై నాలుగు వేల చొప్పున ప్రతి డ్రైవర్కు తెలంగాణలో ఇచ్చి రేవంత్ రెడ్డి బిడ్డ నువ్వు ఓట్ల కోసం తిరగాల మళ్ళా, అప్పుడు నువ్వు కాంగ్రెస్ సీఎం అని ఒప్పుకుంటారు.
ఎలక్షన్లో తిరగాలి.
సిగ్గు శరం లేదు మినిస్టర్లకు.
ఇంకోటి తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ తయారు చేసి ఇస్తా అన్నదన్న, అది కూడా ఇప్పటి వరకు ఏం లేదు.
అది కూడా లేదు, రాలేదు.
అంటే మన ఓలా ఊబర్ ఎట్లయితే నడుపుతున్నామో వాళ్ళు వందకి ఇరవై శాతం వాళ్ళే తీసుకుంటారు. ఇది గవర్నమెంట్ చేస్తే మాకు ఇది ఇది కొంచెం లాభం ఉంటుంది. ఆ ఇరవై ఇరవై రూపాయలు
డీజిల్ ఆటోలు కూడా సింగిల్ పర్మిషన్
దానివల్ల కూడా డీజిల్ ఆటోలతో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది అన్న.
డీజిల్ బండ్లన్నీ ఇక్కడ వస్తున్నాయి.
Gas gas.
Two wheeler కూడా.